ఖర్చు అవుతుంది. ఆ హాస్పిటల్కే పెడతారు, ఆ మెడికల్ కాలేజ్ కోసమే ఖర్చు పెడతారు. ఆ కాలేజ్ బతుకుతుంది, ప్రైవేట్తో గొప్పగా కాంపిటీషన్ నిలబడగలుగుతుంది, పిల్లలకు మేలు జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. అలాంటి దాన్ని నువ్వు నీ స్కాముల కోసం అమ్మాలనుకోవడం ఎంత మటుకు ధర్మం?
సార్, ఈ టీటీడీ వ్యవహారం ఇప్పుడు కేంద్రం కూడా సీరియస్ అయింది.
సార్, గతంలో టీటీడీకి
జేపీ నడ్డా కూడా ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ మాట్లాడారు. విచారణ కూడా చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఎలా చూస్తారు?
బేసికలీ మన కర్మ ఏమిటి అని అంటే, బీజేపీ వాళ్ళకు సగం తెలుసు, సగం తెలీదు. ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పూర్తిగా అబద్ధాల మనిషి, మోసాల మనిషి. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలీదా? కనుక్కోమని, తెలియకపోతే తెలియకపోతే కనుక్కోమని చెప్పండి. కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు చల్లే, అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళు మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి, చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి. ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి. నిజంగానే వాళ్ళలో సిన్సియారిటీ ఉంటే చేయమని చెప్పండి.
సార్, ఈ లడ్డూ విషయంలో లడ్డూ విషయంలో రెచ్చగొట్టడానికి అంటే మనోభావాలు దెబ్బతింటున్నాయి, నిరసన లేపాలి, పోరాటాలు లేపాలని ఇస్కాన్ లాంటి సంస్థలు కూడా కాల్ కాల్స్ ఇస్తున్నాయి. ఈ టైంలో మీరు డివోటీస్ మీరు చెప్పారు, వరల్డ్ వైజ్ డివోటీస్ ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి ఏం అప్పీల్ చేస్తారు?
తెలియని వాళ్లకు ఏం జరుగుతూ ఉందో మిస్లీడ్ అయిపోయినప్పుడు ఎవరికైనా కానీ భావోద్వేగాలు పెరుగుతాయి. That is exactly what చేయకూడని పని. చంద్రబాబు నాయుడు నేను తప్పు పట్టేది అందుకోనే తప్పు పడుతున్నా. ఎందుకు తప్పు పడుతున్నా చంద్రబాబు నాయుడు? ఎందుకు తప్పు పడుతున్నా? తాను చేసిన తప్పుని ఎందుకు చెప్తా ఉన్నా? ఎందుకనంటే తాను కావాలని భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ యాక్చువల్గా ఏంది, ప్రొసీజర్ ఏంది అనేది క్లియర్ కట్గా ఉన్నప్పుడు, క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నప్పుడు, తెలిసినప్పుడు ఈ మాదిరిగా దుష్ప్రచారం చేయడం ధర్మమేనా
సార్, గతంలో టీటీడీలో పింక్ డైమండ్ ఒకటి మిస్ అయింది అనేది కూడా అప్పుడు మీరు ఆరోపణ చేస్తున్నారు.
రమేష్?
పింక్ డైమండ్ ఒకటి మిస్ అయింది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, అది చంద్రబాబు ఇంట్లో ఉందని వైసీపీ ప్రభుత్వం ఆరోపణ.
చేశారు. లాస్ట్ ఐదేళ్ళలో దానికి సంబంధించిన విచారణ జరిగింది.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి దేవుని మీద భక్తి ఎప్పుడూ ఉండదు, నేను రాసి చెప్తున్నా. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దేవుడిని రాజకీయాల కోసం ఉపయోగ ఉపయోగించుకునే అత్యంత హీన హేయమైన మనసు కలిగిన వ్యక్తి. ఆ మనిషికి ఎప్పుడు భక్తి లేదు, భక్తి ఉండదు కూడా. అటువంటి వ్యక్తి తన హయాంలో ఏదైనా కానీ చెడు టీటీడీకి ఏదైనా జరిగే కార్యక్రమం జరిగినా జరిగి ఉన్నా అది ఒక్క ఆయన హయాంలో మాత్రమే జరగగలుగుతుంది, మిగతా ఎవరి హయాంలో జరగదు. ఎందుకంటే ఆయనకు దేవుడు అంటే భయము లేదు, దేవుడు అంటే భక్తి లేదు. ఆయన
సీనియర్ లీడర్స్ కొంతమంది పార్టీ నుంచి వెళ్తా ఉన్నారు, కామెంట్ ఏంటి సార్?
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు.
రాజ్యసభ రాజ్యసభ సభ్యులు కానీ లేదంటే ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేశారు.
దుర్గా, అల్టిమేట్గా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుర్గా, ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు. మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా, లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు. యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో, ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు, వీళ్ళ మోసాల నుంచి అది కోపమైనప్పుడు ప్రజల్లోకి, ఆ కోపం నుంచి పొట్ ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది. ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటని.
అండ్ మీ చుట్టూ ఒక కోటరీ ఉంది. ఆ కోటరీ చట్రంలో మీరు ఇరుక్కు.